హాయ్ అండి, happy Sunday. Dhanalakshmi A to Z ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు సండే స్పెషల్స్ ఏంటో చూ చూపిస్తున్నాను చూడండి. రెస్టారెంట్ నుంచి తెప్పించుకున్నామండి మేము. చూడండి, ఇది Apolo Fish అండి. Apollo fish chicken sixty five అండి. ఇది Chicken sixty five. ఇవి Loose Prawns అండి. చాలా బాగుందండి, చాలా బాగున్నాయి, టేస్ట్ చాలా బాగున్నాయి. ఇదిగోండి తండూరి మసాలా ఆనియన్స్ అండి అవి. తండూరి ఫుల్ తెప్పించుకున్నామండి మేము. అసలు టేస్ట్ ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. తొమ్మిది పీసులు దాకా వచ్చినాయండి. ఇదిగోండి రాగి సంగటి అను నాటుకోడి అండి, నాటుకోడి పులుసు. కొంచెం వేద్దాం అనుకొని మొత్తం వేద్దామని మొత్తం వేసానండి. అదిగోండి రాగి సంగటి. అసలు రాగి సంగటి కూడా చాలా బాగా చేశారండి, చాలా బాగుంది. మన ఛానల్ రెస్టారెంట్ చాలా ఉన్నాయండి, కొంచెం చూసి కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. మేము కొత్తగా ఛానల్ పెట్టానండి, కొంచెం చూసి సపోర్ట్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దానిలో ఆవకాయ పచ్చడి అన్నీ ఉన్నాయండి, చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను చూడండి. ఇదిగోండి నాటుకోడి పులుసు. గ్రేవీ బాగుందండి, చాలా బాగా ఇచ్చారు, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది.
ఇగోండి మొత్తము Apollo fish, chicken sixty five, loose prawns అండి. ఇదేమో తండూరి, ఇదేమో రాగి సంగటి అను నాటుకోడి పులుసు అండి. ఇగోండి మసాలా ఆనియన్స్ అండి. మేము ఈవినింగు పానీపూరి తెచ్చుకున్నామండి. ఇదిగోండి పానీపూరి పిల్లలకు పిల్లలకి పిల్లలు తినాలని తెచ్చుకున్నారండి పిల్లలు. ఇదిగోండి పానీపూరి. ఇదిగోండి ఇది కట్లెట్ అండి. కట్లెట్ కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది కట్లెట్. మేము అందరం తెప్పించుకున్నాం, పిల్లలేమో పానీపూరి తెచ్చుకున్నాను. Thank you for the video.